Welcome to PS VGR News.
భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో కూడా మనం హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటిపై జాతీయ త్రివర్ణ జెండా పతాకాన్ని ఎగరేయాలని చెప్పి పిలుపునిచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు వెంకటగిరి పురపాలక పట్టణంలో బైక్ ర్యాలీ కూడా నిర్వహిస్తున్నాం. ఈ బైక్ ర్యాలీకి వేలాది మంది యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈ కార్యక్రమానికి తిరుపతి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రప్ప గారు, మరి ముఖ్యమైనటువంటి నాయకులు కూడా రావడం జరిగింది. వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమం మనకి భారతీయ జనతా పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభమై కాశీపేట, అదేవిధంగా పోలేరమ్మ దేవాలయం, పాత బస్టాండు, పాల కేంద్రం, అడ్డ రోడ్డు, ఆర్టీసీ మీదుగా మళ్ళీ ఇక్కడ చేరుకుంటుంది. అందరూ కూడా ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేస్తున్నాం. తప్పకుండా అందరూ కూడా ఈ కార్యక్రమం ముగిసేంత వరకు అందరూ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మన భారత ప్రధానమంత్రి ఏదైతే పిలుపునిచ్చారో మన దేశం పట్ల భక్తి శ్రద్ధలు కలగాలని, ప్రజానీకానికి అందరికీ ఈ కార్యక్రమం గురించి తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అది అందరూ కూడా ఆచరించి ఈ రోజు, రేపు, ఎల్లుండు ప్రతి ఇంటి పైన జాతీయ త్రివర్ణ జెండాను ప్రతి ఒక్కరు ఎగరవేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్. ఇప్పుడు మనం ఉద్దేశించి
దేశభక్తి ఎక్కడ ఉంటుందో అప్పుడు అభివృద్ధి అక్కడ ఉంటుంది అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ నుంచి మొదలై ఈరోజు భారతదేశంలో ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలో నంబర్ 1 గా తీర్చిదిద్దే ప్రక్రియలో ప్రజల్లో చైతన్యం రావాలి, ఐకమత్యం ఉండాలనే ఒక సదుద్దేశంతో దేశభక్తి గుండెల నిండా జాతీయ జెండా అనే ఒక లక్ష్యంతో హర్ ఘర్ తిరంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేయాలని ఒక పిలుపునివ్వడం జరిగింది. దానికి జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధరేశ్వరి గారు సూచనల మేరకు మేము తిరుపతి జిల్లా వెంకటగిరి అసెంబ్లీలో ఇక్కడ కన్వీనర్ ఎస్ఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మండల అధ్యక్షులు, మిగతా అన్ని రకాలైనటువంటి కార్యకర్తలు, యువత, ఈ పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టీకి అతీతంగా పాల్గొంటున్న వారందరినీ కూడా హృదయపూర్వకంగా తిరుపతి పార్టీ నుంచి, జిల్లా నుంచి అభినందిస్తూ అందరూ ఐకమత్యంతో ఈ దేశాన్ని నంబర్ 1 స్థాయికి తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేయాలని, ప్రజలందరూ కూడా తమ ఇంటి మీద జాతీయ జెండాని ఎగరవేయాలని ఒక లక్ష్యంతో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజులు జాతీయ జెండాని ఇంటి మీద.